సో మీ నియోజకవర్గంలో మీరు ఒక్కళ్ళేనండి అభ్యర్థి, లేకపోతే ఎవరైనా ప్రయత్నాలు చేశారా?
చాలా చోట్ల మల్టిపుల్ అభ్యర్థులే. ఆయన దగ్గర మా అభ్యర్థులకి కరువు లేదు ఆ సమయంలో. అభ్యర్థులు పోటీలు చేయడానికి ఇష్టపడిన వాళ్ళు చాలామంది.
పోటీలో ఉంది, అప్పుడు ఒకటి అన్నారండి ఎన్టీ రామారావు గారు పిలిచి, అభ్యర్థులను పిలిచి, బ్రదర్ మీరు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టుకోవద్దు, నా ఫోటో పెట్టుకొని చేయండి అని అన్నారని అంటారు.
అది ఒకటి. మీకు ఇన్సిడెంట్ చెప్పాలి. ఇప్పుడు ఆయనకి ఇంత ఇది వచ్చినా కూడా ఓ ట్రైబల్ ట్రాక్లో ఇప్పుడు సాలూరు ఉంది, రాజయ్య గారు మనకి ఎమ్మెల్యే అయ్యారు ఆ రోజు. రాజయ్య గారు అంత ముందని కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా చేస్తారు, బోయిన రాజయ్య.
రాజన్న దొర అండి.
సో ఆయన సాలూరులో అయ్యారు, తర్వాత మంత్రి కూడా అయ్యారు, అది వేరే కథ. ఆయన ఇదంతా అయిపోయిన తర్వాత మరణించిన తర్వాత ఆ మరణం లోపల ఆయన ఒక విషయం చెప్పారు, నాకు దహనం చేసేటప్పుడు పచ్చ చొక్క వేసి నాకు దహనం చెయ్యండి అని. నేను తెలుగుదేశంలో చేయగలిగిన సేవ అంత ముందని కాంగ్రెస్లో చేయలేకపోయామని ఆయన NTR ఆ స్టార్ట్ చేసిన రెసిడెన్షియల్ స్కూల్స్ నుంచి అన్నిటిపై ఆ ప్రభావాలు ఆయన చాలా నీట్గా చెప్పాడు. అది వేరే కథ, జస్ట్ యాజ్ అన్ చూసి చెప్తున్నాను. సో ఇలాగా అందరినీ కలిపి తీసుకువెళ్ళడానికి ఎవరు క్యాండిడేట్ రావటం లేదు సాలూరులో. కొందరు నాకు అడిగితే మీ డబ్బు కట్టండి, ఇది చెయ్యండి అని వస్తుంది, ఏం చెయ్యాలని. సో ఇది ఎంక్వైరీ చేయమన్నారు. ఎంక్వైరీ చేయమంటే వెళ్ళాను. వెళ్ళి ఎంక్వైరీలో ఏం తేలింది, ఈయన ఇష్టపడతారు రాజయ్య, సజెస్ట్ చేసేసరికి రాజయ్య గారికి టికెట్ ఇచ్చారు. డబ్బులు ఎవరి దగ్గర లేవు ఆ రోజు. డబ్బు గురించి ఎవరు ఆలోచించలే. అసలు అన్ఆర్గనైజ్డ్, మొత్తం అన్ఆర్గనైజ్డ్. ఆర్గనైజేషన్ తర్వాత రాన్ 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 డెవలప్ అయింది.
తర్వాత డెవలప్ అయింది
అది చంద్రబాబు దానికి
ఆద్యులు.
ఎక్కువగా, అది వేరే. కానీ ఆ రోజుల్లో అందరూ ఇండివిజువల్గా ఏం చేస్తున్నారు.
మీకు ఎంత ఖర్చు అయింది సార్ అప్పుడు 83 ఎలక్షన్?
83 ఎలక్షన్లో మస్ట్ బి నాకైతే about, I think it would be about a lakh of rupees in those days. నేను అనుకుంటుంది, గుర్తు సరిగా లేదు కానీ
చాలా మినిమం,
₹1,00,000 ఈరోజు ఎలక్షన్ ఏంటి కానీ
ఒకరోజు కూడా ఖర్చు కూడా.
So that's a different thing.
So మీరు ఫస్ట్ కలుసుకుంది ఎప్పుడండి ఎన్టీ రామారావు గారిని? అంటే ఇక్కడ రామకృష్ణ స్టూడియోలోకి వచ్చి ఏమైనా కలిసారా?
కలిసింది రాజకీయంగా before he came into the district. కలవడం అక్కడ మనకి తగరపువలస దగ్గర
ఎక్కడండి?
విజయనగరం డిస్ట్రిక్ట్ వచ్చేసరికి గోస్తాని నది దాటాలి, దాని ముందున, because ఆ రోజు 3 రోజులు ఆయనతో తిరిగాం.
ఆయన చైతన్య రథం మీద.
ఆయన చైతన్య రథము మాకు జీప్ ఉండేది, పాత జీపు. ఆ జీప్ అండ్ వన్ కార్,
అంటే మీ నియోజకవర్గంలో 3 రోజులు తిరిగారా?
మొత్తం పాత డిస్ట్రిక్ట్ అంతా 3 రోజులు కంబైన్డ్ తిరిగాము.
కంబైన్డ్
ఓ హంటింగ్ లైట్ ఉండేది, వారు వేటకి వెళ్ళేవారు కదా పూర్వీకులు, ఆ పాత స్పాట్ లైట్ అలాగా ఆ జీప్ పైన. ఆ చైతన్య రథంలో ఆ రోజు లైట్స్ కూడా లేవు, ఆయన పైన కూర్చునేవారు. సో ఈ లైట్ డిస్టెన్స్ నుంచి కొట్టేసరికి ఆయన నిలబడి మాట్లాడడానికి వాటికి పనికి వచ్చింది. సో ఆ యాంగిల్స్
జనాన్ని కూడా రప్పించాల్సిన అవసరం లేదు, వాళ్ళందరూ వాళ్ళే వచ్చేవాళ్ళు.
వారికి వారే వచ్చేవారు, వెయిట్ చేసేవారు. ఎప్పుడు ఆ టైంలో మీటింగ్స్ లేవు.
అంటే నాయకుడు జనం దగ్గరికి వెళ్ళటం అనేది ఆయనతోనే మొదలైనట్టు.
ఆయన జనంలో ప్రత్యేకంగా ఆడవాళ్ళలో, యువకుల్లో విపరీతమైన కదలిక, విపరీతమైన.
ఎందుకు కనెక్ట్ అయ్యారండి అట్లాగా?
ఏంటంటే ఆ చైతన్య రథంలో ఉండేవారు, వెరీ సింపుల్, ఏ రూమ్స్ లేవు, ఏమీ లేవు.
రోడ్ల మీదే స్నానాలు,
పైన ఆయన స్నానం చేయడం ఇదంతా. మేమేం చేసేవారు ఆ 3 రోజులు, ఈ అప్పుడు వయసు ఇది ప్రాబ్లం ఉండేది కాదు. ఏదైనా గెస్ట్ హౌస్ ఏదైనా దొరికిందనుకో, ఆ వరాండాలో ఆ జనం, ఆయనతో వచ్చిన జనం పడుకునేవారు. మేమేం చేసేవారు, ఆ రోడ్స్ జాగ్రత్త చూసుకుని ఎక్కడ ఎవరు మట్టి కంట ఒక కారు ఒక జీప్ ఇటు పెట్టి అవి జంఖానా పెట్టేసేవారు. అలా మనం అందరూ రాత్రి పడుకునేవారు. సో ఆ అనుభూతి
అది ఆ ఎక్స్పీరియన్సెస్ డిఫరెంట్.
ఎక్స్పీరియన్సెస్ మాకు జీవితంలో ఆ సింప్లిసిటీ, ఆ ఎక్స్పీరియన్సెస్. మళ్ళీ పొద్దున వెళ్ళేసరికి స్నానాలకి వాటికి ఏదో పొలంలో వెళ్ళి బోర్వెల్ దగ్గర లేకపోతే ఆ డీజిల్ పంప్,
అక్కడే షేవింగ్.
ఆయన షేవింగ్ ఆయన ఉతికేసేవారు ఆయన బట్టలు ఆయన. మేమైతే మా బట్టలు ఉతకలే, మా బట్టలు పడేసి ఇంటికి తీసిపోయేవారు. So that's a different thing. కానీ ఆయన చాలా సింప్లిసిటీగా,
అంటే పీపుల్ కనెక్ట్ అవ్వటానికి కారణం ఏంటి ఆ రోజుల్లో?
ఆయన హౌస్ హోల్డ్ నేమ్ ఒకటి, ఫస్ట్ హౌస్ హోల్డ్ నేమ్. ఆ రోజు ఎన్టీ రామారావు గారు అని ఎవరు పిలిచేవారు కాదు జనంలో, ఎక్కువ ఎన్టీ ఓడో ఎన్టీ ఓడో అని పిలిచేవారు.
కొంతమంది అన్నగారు అని,
అన్నగారు కొంత రెస్పెక్ట్ఫుల్, దగ్గర ఉన్నవాళ్ళు అన్నగారు అని.
కొంత ఎన్టీ ఓడు అనేవాడు
ఎన్టీ ఓడోయే ఎక్కువగా
సినిమా చూసేవాడు.
అలాగా వచ్చేది ఆ రోజుల్లో. సో ఆ జనంలో పిలుపు అలాగే ఎక్కువగా మాకు వినిపించిన పిలుపులు.
ఆయన ఫస్ట్ క్యాబినెట్లో మీ సోదరులు ఉన్నారు.
బ్రదర్ ఉన్నారు అప్పుడు ఫస్ట్ క్యాబినెట్లో.